Podupu kathalu. First question, నేను గాలి కన్నా తేలికైన దాన్ని, అందుకే గాలిలో తేలిపోతుంటాను. వంద మంది కలిసినా నన్ను పట్టుకోలేరు. ఎవరైనా ముట్టుకుంటే నేను మాయమవుతాను. ఏమిటది? Time start now. Answer నీటి బుడగ. సెకండ్ క్వశ్చన్, కొన్నప్పుడు నల్లగా ఉంటాను, వాడినప్పుడు ఎర్రగా మారుతాను, తీసివేయాలనుకున్నప్పుడు బూడిద రంగులోనికి వస్తాను. ఏమిటది? Time start now. Answer బొగ్గు. థర్డ్ క్వశ్చన్, పచ్చగా ఉంటాను కానీ ఆకుని కాను, మాట్లాడగలను కానీ మనిషిని కాను, ఆకాశాన ఉండగలను కానీ మేఘాన్ని కాను. ఏమిటది? Time start now. Answer చిలుక. ఫోర్త్ క్వశ్చన్, నాకు రెక్కలుంటాయి కానీ పక్షిని కాను, బయట ఎక్కడా తిరగలేను, అడవుల్లోనూ ఉండలేను, ఇళ్లల్లో మాత్రమే నేనుంటాను, మీరు చెప్పినట్లే నడుచుకుంటాను. ఏమిటది? Time start now. Answer fan. Fifth question, నాలో బోలెడు నదులుంటాయి కానీ నీళ్లు మాత్రం లేవు. ఎన్నో దారులు కనిపిస్తాయి కానీ ఏ వాహనములు వెళ్ళలేదు. అన్ని దేశాలు ఉన్నాయి కానీ భూమిని మాత్రం కాను. ఏమిటది? Time start now. Answer ప్రపంచ పటం. సిక్స్త్ క్వశ్చన్, నేను కరిచేస్తాను కానీ పళ్ళు లేవు, కన్నీరు పెడతాను కానీ నాకు కళ్ళు లేవు, ఎండ నాకు పడదు, వేడి నాకు శత్రువు. ఏమిటది? Time start now. Answer మంచుగడ్డ. Seventh question, ఓ బుల్లి ఇల్లు, అందులో ఓ పిల్ల. ఆ ఇంటికి కిటికీలు లేవు, తలుపులు లేవు, గోడలు పగలగొట్టి మాత్రమే బయటకు రావాలి. పగలగొట్టాక మళ్ళీ లోపలికి వెళ్ళటానికి ఉండదు. ఏమిటది? Time start now.
Answer కోడిగుడ్డు. ఎయిత్ క్వశ్చన్, అమ్మ నాకు ఒకటి కోసి తినమని ఇచ్చింది. ఎప్పుడైతే నేను తినటం మొదలు పెట్టానో అప్పుడది ఎర్రగా ఉంది. తినటం అయిపోయాక ఆకుపచ్చ రంగులోనికి వచ్చేసింది. ఏమిటది? Time start now. Answer పుచ్చకాయ. నైన్త్ క్వశ్చన్, పాకుతుంది కానీ పాము కాదు, చెట్లెక్కగలదు కానీ కోతి కాదు, ఆకలి వేస్తే నీటిని మాత్రమే త్రాగగలదు. ఏమిటది? Time start now. Answer పూల తీగ. టెన్త్ క్వశ్చన్, నేను చాలా అందంగా ఉంటాను, సూర్యుడి వలె నేను పుడతాను, ఆకాశంలోనే కనిపిస్తాను కానీ ఎటు ఎగురలేను. ఏమిటది? Time start now. Answer ఇంద్రధనస్సు. Please subscribe to my channel, like, share. Thank you. Thank you so much guys.